మొన్న రాజమండ్రిలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో, పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి అనుమానాస్పద మృతి, దీనిని ప్రభుత్వం లోతుగా దర్యాప్తు చేపట్టాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇది యాక్సిడెంటా లేదా ఇంకేదైనా కారణం ఉందా అని దీని మీద పోలీస్ శాఖ కూడా ప్రత్యేకమైన దృష్టి ఉంచి లోతుగా దర్యాప్తు చేయాలని దళిత జాగృతి తరపున కోరుతున్నాం. పోలీస్ శాఖ వారు ఈ యొక్క బెట్టింగ్ యాప్ల మీద లేదా బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించే దాని మీద చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. మొన్న చూస్తే బెట్టింగ్ యాప్ల మీద రాష్ట్రాలే సొంతంగా నిర్ణయాలు తీసుకునేలాగా చట్టం కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. అలాగే కూటమి ప్రభుత్వం ఒకటి ఆలోచించండి, ఈ యొక్క బెట్టింగ్ ప్రమోట్ చేసినందుకే కొత్త చట్టాలను అంటే చట్టాలను రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ బెట్టింగ్ యాప్స్ కానివ్వండి, మద్యం సేవించడం అనేది వీటన్నిటి కూడా వీటన్నిటికన్నా కూడా మరీ డేంజర్ అయింది ఈ యొక్క కుల మత ఉన్మాదం. మత ఘర్షణలు లేకుండా ఉండాలంటే దీని మీద కూడా ప్రత్యేకమైన చట్టాలు తేవాలి. అసలు ఈ మత ఘర్షణలు అనేవి రావడానికి కారణం ఎవరు? సోషల్ మీడియాలో నిద్రలేచిన దగ్గర నుంచి కూడా ఈ మతం వారిని ఇంకొక మతం వారు, ఆ మతం వారిని ఇంకొక మతం వారు ద్వేషించుకుంటూనే ఉంటున్నారు. కానీ లౌకిక భారతదేశంలో అందరూ సమానం అని చెప్పవలసిన వాళ్ళు మా మతం గొప్ప అంటే మా మతం గొప్ప అని అనుకోవడం వల్ల ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే యువత పక్కదారి పడుతుంది, యువత నాశనం అవుతుంది అని గమనించిన ప్రభుత్వం ప్రభుత్వాలన్నీ కూడా ఈ మతోన్మాదం ఎక్కువైతే ఏ విధముగా ఉంటుందనేది మనకి ఎగ్జాంపుల్గా బంగ్లాదేశ్ని తీసుకోవచ్చు. మొన్న జరిగిన సంఘటనలు చూస్తే మన పవిత్రమైన భారతదేశంలో ఇలాంటి వాటిని మనం అరికట్టాలంటే ప్రభుత్వాలన్నీ కూడా కఠిన చట్టాలు తేవాలి. కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో డిబేట్ పెడుతున్నారు, మతాల ఆ మతం వారిని ఈ మతం వారిని అని పిలిచి వాళ్ళే కొన్ని కొన్ని అడగరాని ప్రశ్నలు అడుగుతూ ఈ మతం వారిని వారి చేత వా ఆ మతం వారిని వీరి వీరి చేత తిట్టిస్తూ ఇలా చేయటం వల్ల యువత పక్కదారి పట్టడం అట్లా ఉంచితే రోడ్లెక్కి కొట్టుకునే పరిస్థితి వస్తుంది. కావున దీన్ని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీదే ఉంది. దళిత విద్యార్థి యువజన జాగృతి తరపున మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం. కుల మత మతాలకు అతీతంగా పవిత్రమైన భారతదేశంలో అందరూ ఒకరికొకరు గౌరవించుకునేలా నీ మతాన్ని పూజించు, పరమతాన్ని గౌరవించు అనే సిద్ధాంతంతో ముందుకు వెళ్ళాలని కోరుతూ అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ఆలోచించవలసింది ఏంటంటే ఈ యొక్క హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భావన ఏదైతే ఉందో దీనికి పాశం పోస్తున్న వారు ఎవరైనా సరే వారు వారిని కఠినంగా శిక్షించాలని. ఇప్పుడు క్రిస్టియన్ మతానికి చెందిన దేవుణ్ణి దూషించినప్పుడే వారి మీద చర్యలు తీసుకుంటే వీరు హిందూ మతాన్ని దూషించేవారు కాదు. లేదా హిందూ మతానికి సంబంధించిన వారు ముస్లిం మతాన్ని దూషించినప్పుడే వారి మీద చర్యలు తీసుకుంటే ముస్లిం మతం వారు హిందూ మతాన్ని దూషించేవారు కాదు. సో ఒకరిని ఒకరు దూషించుకోవడం వల్లే ఇలా జరుగుతుంది. కాబట్టి వీటిని అరికట్టాలంటే ఈ యొక్క డిబేట్లు అనేవి వీటికి సంబంధించి పెట్టకుండా ఛానల్స్ వారు వాళ్ళ లబ్ధి కోసం ఇలాంటి డిబేట్స్ అనేవి ఏర్పాటు చేయకూడదని. ఇప్పుడు ఛానల్స్కి రేటింగ్ రావాలన్నా లేదా వ్యూస్ రావాలన్నా సబ్స్క్రైబర్స్ రావాలన్నా కూడా మీరే రాజకీయ నాయకులను కూర్చోబెట్టండి. గత ప్రభుత్వంలో ఈ ఈ యొక్క పరిపాలన ఈ విధంగా చేశారు, ఈ ప్రభుత్వంలో మేము ఇది చేస్తున్నాము, ప్రజలకు రాబో తరాల్లో ఇది చేస్తాము అని మంచి మంచిని తెలపండి ప్రజలకి. లేదా ఒక డాక్టర్నో లేకపోతే ఒక సైంటిస్ట్నో ఇంటర్వ్యూ చేయండి, వారు యువతకు మంచి ఆదేశాన్ని సూచిస్తారు. ఇలాంటివి కాకుండా కులాలని మతాలని రెచ్చగొట్టే ఉద్దేశంతో రెచ్చగొట్టే విధంగా ఈ యొక్క ఇంటర్వ్యూలు చేయటం వల్ల మీరు లాభ పొందొచ్చేమో కానీ రాష్ట్రాలు నాశనం అవుతాయని దయచేసి ఇలాంటివి చేయకుండా ఉండాలని పోలీస్ శాఖ వారు కూడా ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ మీద, సోషల్ మీడియా మీద ప్రత్యేక నిఘా ఉంచాలని, ఎవరైనా ఏ మతాన్ని కించపరిచి మాట్లాడినా వారు క్రిస్టియన్ కానీ, ముస్లిం కానీ, హిందూ కానీ ఇమ్మీడియట్లీగా చట్టపరమైన చర్యలు వారి మీద తీసుకోవాలని ఇక్కడ కులం మతం అనేవి పక్కన పెడితే మనమందరం మనుషులం. భారతదేశం అనేది లౌకిక దేశం. ఈ యొక్క భారతదేశంలో అందరూ సమానులే అనే భావనతో మెలగాలని దళిత బహుజన విద్యార్థి యువజన జాగృతి తరపున కోరుతున్నాం.